హాయ్ టు ఆల్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి స్రీనిక్ రోడ్డు దీనినే మొదటి గట్ రోడ్డు అంటారు సునాయాధంగా ప్రయాణం చేసి శీఘ్రంగా తిరుమల జరుపుకోవడానికై స్వలప చార్జీలతో ఏర్పాటు చేయబడిన దేవస్థానం వారి ప్రస్తుత இதே மோகால பர்வம் திருமல யர்வம் கோவிந்தராமஸ்மரண பலப்பு சலப்பு செய்யக்கு ஏழு கொண்ட வைத்து திருமலம் சேருக்கு யாத்திரிக்கு స్సులలోను కారులలోను తిరుమలకు చేరుకుంటున్న భక్తులు అనేక లక్షల రూపాయలు వెచ్చించి యాత్రికుల సౌకర్యం కోసం దేవస్థానం వారి నిర్మించబడిన సువిశాలమైన ధర్మశాలలు దినదిన ప్రవర్ధమానం అవుతున్న యాత్రిక సమూహానికి వసతి సదుపాయాలు సమకూర్చడానికై దేవస్థానం వారు ఎన్నో నూతన నిర్మాణాలు కావిస్తున్నారు ఈ కమశాలల్లో పేదయాత్రికులకు ఉచంగా ఆవశ లభిస్తుంది దేవస్థానం వారి ప్రథమ విచారణ కార్యాలయం సంపన్నులైన వారు అద్దె చెల్లించి ఆధునిక సౌకర్యాలతో నిర్మించబడిన ఈ వసతి భవనాల్లో బ్రస చేయవచ్చు మైసూరు ప్రభుత్వం వారి నిర్మించబడిన అతిథి భవనం యాత్రికుల సౌకర్యాలను గురించి తెలుస్తున్న మైసూరు ప్రభుత్వ శిక్ష మనోహరం ఉదానవనం మయూరాకారంలో మలటబడిన నిపుంజాలు కళాహార పటా విక్రయశాల దేవస్థానం కార్యనిర్వాహక సంఘం శ్రీ వెంకటేశ్వర వారి దేవాలయము గోవిందరాజస్వామి కోదండరామ స్వామి కపిలశ్వర స్వామి వారి దేవాలయములు పద్మావతి అమ్మవారి దేవాలయము వీరి పరిపాలనా బాధ్యతను రాష్ట ప్రభుత్వం చే తీర్మానింపబడిన చట్టబద్ధమైన ఒక బోర్డ్ ఆఫ్ ట్రస్టీ స్వహిస్తున్నది బోర్డు అధ్యక్షుడు శ్రీ రంగరాజు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ చంద్రమౌళి రెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానం నిధులతో నడపబడుతున్న వివిధ విద్యా సంస్థల ధర్మ సంస్థల పరిపాలన అతి సమర్థవంతంగా నిర్వహించబడుతోంది సర్వ పాప పరిహారిని సకల పుణ్యప్రదాయిని పాప పవిత్ర ఈతంలో సామరితే సమస్త పాపాలు సమస్యపోయి పునీతులవుతారు కొండపై నుంచి దుముకుతున్న జలధార కింద స్నానమాడి పవిత్రులవుతున్న యాత్రికు సాక్షాత్తు పరమశివుని జిటాజు నుంచి ఉద్ధమిస్తున్నట్లుగా ఎగతపడుతున్న ఆకాశ గంగా ప్రవాహం ఇక్కడ స్నానమాడితే ముక్కోటి నదులలో తనవాడిన ఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం గోగర్భ జలపాతం ఈ జలపాతం నుంచే తిరుమల క్షేత్రానికి మంచి నీటి సరఫరాగుతుంది నీటిని పరిశుభ్రపరిచే యంత్రం ఇది కళ్యాణ కట్ట ఇక్కడే తలలీనాలు సమపించి ముక్కును చెల్లించుకుంటారు భక్తులు మానవుని అంతఃశత్రువులైన కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాల్ని వర్జించడానికి నిదర్శనంగానే ఈ తలలినాలు సమర్పిస్తారు ఇదే స్వామి పుష్కరిణి ముక్కోటి తీర్థాలు ఇందులో తెలుస్తుంది దీనిలో ఒకసారి మునిగితే అనేక కోట్ల మాతృగర్భాలలో జరించిన భవబంధాల నుంచి విముక్తులుంది పరిశుద్ధాత్తులవుతారు అదే వరాహస్వామి ఆలయం శ్రీనివాసుడు క్రియుగాంతం వరకు వెంకటాద్రి మీద ఉండడానికి వరాహస్వామి నుంచి స్థలం పొందాడని దానికి ప్రతిఫలంగా ప్రథమ దర్శనాన్ని ప్రథమ నైవేద్యాన్ని వారస్వామికి శ్రీనివాసుడు ఇచ్చినట్లుగా ఇతిహాసం ఉన్నది అందుచేత భక్తులు ప్రప్రథమంగా వరాహస్వామి దర్శించే వెంకటేశ్వరిని దర్శించడం ఆచారం కలియుగ వైకుంఠం ఆదిశంకరి అక్కజ బాంధవుడు అబధముక్కుల వాడు అయిన నివాసం ఆనంద నిలయ విమానం స్వామివారిని కొలిచి తరించిన యాదవ కాలి మండపం భజస్తంభం బలిపీఠం ఉన్న తిరుమల తిరుమలయ మండపం ఋషస్వామి ప్రయోగంలో శ్రీకృష్ణు పెంచిన తల్లి యోగ మమకారం తీరక తల్లియుగంలో శ్రీనివాసుని కళ్యాణాన్ని సందర్శించి తరించింది వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి